బి విద్యాసాగర్ గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ex SC ST commission chairman. Vidyasagar గారు నమస్తే.
నమస్తే అండి.
విద్యాసాగర్ గారు, ఏంటి రైతు భరోసా అవ్వచ్చు, రైతు బంధు అవ్వచ్చు, ఏంటి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనుకోవచ్చు, లేకపోతే ఒక పక్క మేమేమో 2 లక్షల రూపాయలు రుణమాఫీ అంటే రైతుకి ఎక్కువగా లబ్ధి చేకూర్చడం కోసమే మేము చేసాం మొట్టమొదటి ప్రయత్నం, 2 లక్షల రూపాయలు రుణమాఫీ అయిపోతే రైతు తేరుకుంటాడనే ఉద్దేశంతో మేము 2 లక్షల రూపాయల రుణమాఫీకి ఎక్కువగా మొగ్గు చూపామని చెప్పేసి Congress నాయకులు, Congress ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఒక పక్క ఏమో రైతు రుణమాఫీ సరిగ్గా అవ్వలేదు, రైతు భరోసా సరిగా ఇవ్వట్లేదు, మరో పక్క ఇంకో రైతు భరోసా ఎగ్గొట్టడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం అని చెప్పేసి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. రైతు పక్షపాతి బీఆర్ఎస్ గతంలో, కానీ ఇప్పుడు Congress అయితే మాత్రం రైతుని మోసం చేసే ప్రభుత్వం అనే విధంగా ఆయన విమర్శించారు. ఆ విమర్శలను ఏ విధంగా మీరు స్వాగతిస్తారు, ఎలా స్పందిస్తారు విద్యాసాగర్ గారు?
ముందుగా స్వతంత్ర ఛానల్ ప్రేక్షకులకు, సిబ్బందికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. Thank you అండి.
శుభాకాంక్షలు అండి.
Thank you.
ముందుగా ఇప్పుడు ఈ రైతు బీమా, రైతు బంధు అనేది గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం వారు తీసుకొచ్చిన ఉద్దేశం ఏంటంటే 2000 సంవత్సరంలో మన సుప్రీంకోర్టులో వేరే వాళ్ళు ఒక కేసు వేసిరండి. ఏమని? భారతదేశంలో రైతుల ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి, దీనికి పరిష్కారం లేదా అని సుప్రీంకోర్టులో కేసు వేసారు. కేసు వేసినప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళు తీర్పు చెప్తూ ఒకటి ఆదేశించారు, భారతదేశంలో మన రైతులు అనేది 80% 75% ఉన్న దేశం ఈ భారతదేశం. రైతుల ఆత్మహత్యలు రోజు రోజు పెరిగిపోతున్నాయి, దీనికి గల కారణాలు ఏంది పరిశీలించి ప్రభుత్వాలు తగిన నిర్ణయం తీసుకోవాలనేది సూచించింది సుప్రీంకోర్టు. అప్పుడు టిఆర్ఎస్ telangana ఉద్యమం పార్టీ పెట్టలేదు, 2001లో పెట్టింది, 2000 సంవత్సరంలో జరిగిన తీర్పు ఇది సూచన చేసింది సుప్రీంకోర్టు. సరే, కేసీఆర్ గారు బేసిక్గా వారు రైతు కావటం వల్ల సాధక బాధకాలు తెలుసు. ముఖ్యంగా telangana లో నీళ్ళ సౌకర్యం అనేది లేదు. సరే, అంతో ఇంతో నీకు మన ఆంధ్రాలో పోల్చుకుంటే సరే అక్కడ కొంచెం వాటర్ సోర్స్ ఉన్నది, telangana లో అసలు లేదు. సరే, telangana టిఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత మన telangana రాష్ట్రం సాధించిన తర్వాత కేసీఆర్ గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు ఫస్ట్ మనం ఏమి ఇచ్చినా ఇవ్వకుండా వాళ్ళకు భరోసా ఇవ్వాలి. మనం భరోసా ఇవ్వాలంటే ఏం చేయాలి? ఎకరాని కింద రైతు బంధు ఇవ్వాలి,
పెట్టుబడి సాయం, పెట్టుబడి సాయం,
పెట్టుబడి సాయం, దాన్నే రైతు బంధు అంటారు. పెట్టుబడి సాయం ఎకరానికి 10,000 రూపాయలు, 10,000 రూపాయలు. అదే విధంగా ఏ కారణం చేతనైతే ఇంతకుముందు మనం రైతులు పాములు కరిచి కరెంట్ షాక్ కొట్టి చాలా మంది చనిపోయిన రైతులు ఉన్నారు.
అవునవును.
ఆ వారికి 18 సంవత్సరాలు నిండిన వాళ్లకు, 60 సంవత్సరాల లోపున్న వాళ్లకు ఒక్క గుంట ఉన్న రైతు పేరు మీద ఒక గుంట ఉన్నా కానీ, వ్యవసాయ భూమి ఉన్నా కానీ వాళ్ళకి 5 లక్షలు అనేది బీమా సౌకర్యం కల్పించారు. అంటే దాని ఉద్దేశం సుప్రీంకోర్టు సూచించిన దాన్ని ఆసరా చేసుకొని గౌరవ మొదటి telangana మొదటి ముఖ్యమంత్రి గారు రైతు బీమా భరోసా అనే దాన్ని వాళ్ళు ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో రైతులకు 10,000 5 లక్షల బీమా సౌకర్యం కల్పించారు. అట్లాంటి ఈ రైతులకు కల్పించిన ఇది 1,00,000 రూపాయల రుణమాఫీ కూడా అమలు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈ Congress ప్రభుత్వం అధికారంలో రావాలనే ఒకే ఒక ఉద్దేశంతో, అది ఏ దురుద్దేశం అనేది ప్రజలకు తెలవలేదు.
రైట్. అవును.
మేము 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం రైతులకని హామీ ఇచ్చారు.
రైట్.
Congress వాళ్ళే మన ఉమ్మడి వరంగల్ జిల్లాల రేవంత్ రెడ్డి ధర్నాకు పోతే ట్రాక్టర్ మీద తీసుకపోయిన ఒక రైతు నాకు రాలేదు, నాకు రుణమాఫీ కాలేదు అని స్వయాన Congress లీడర్లే చెప్తుర్రు.
రైట్. అవును. రైట్.
మామూలు కార్యకర్తలు కాదు, పెద్ద పెద్ద లీడర్లే Congress వాళ్ళే నాకు రుణమాఫీ కాలేదు.
రైట్.